ఖురాన్ కూర్పు ఎలా జరిగింది? దీనిలో నూట పద్నాలుగు సూరాలు కాలక్రమానుసారంగా కాకుండా వేరే విధంగా కూర్చడం జరిగింది. ముందు అవతరించిన కొన్ని సూరాలు ఖురాన్లో చివరి భాగంలో ఉంటాయి. చివర అవతరించిన కొన్ని సూరాలు ఖురాన్లో మొదటి భాగంలో మనకు కనిపిస్తాయి. ఖురాన్లోని సూరాలు వాటి ఆయతుల సంఖ్యను బట్టి కూడా కూర్చబడలేదు. ఖురాన్లో కొన్ని విషయాలు అంటే సబ్జెక్ట్ అనేక సార్లు వస్తూ ఉంటుంది. కొన్ని విషయాలు ఏదైతే పూర్వం చెప్పబడ్డాయో అవే విషయాలు మళ్ళా గుర్తు చేయడం జరుగుతుంది, లేదా అంతకంటే మరింత వివరంగా రెండోసారి చెప్పబడుతుంది. ఇది కేవలం సూరాల కూర్పు మాత్రమే కాదు, కొన్ని కొన్నిసార్లు ఒకే సూరాలో అనేక విషయాలు చెప్పడం జరుగుతుంది. ఉదాహరణకు సూర్య బఖరా, ఆలే ఇమ్రాన్, నిసా, మాయిదా ఇలాంటి సూరాలలో అనేక విషయాలు ప్రస్తావించడం జరిగింది. కొన్నిసార్లు ఖురాన్ చదువుతున్న సాధారణ వ్యక్తికి ఇలా అనేక విషయాల మధ్య ఉన్న సంబంధం ఏమిటో అర్థం కాకపోవచ్చు. ఒక విషయం ఎక్కడ అయిపోతుంది, మరొక విషయం ఎక్కడ ప్రారంభం అవుతుంది, ఒక విషయం నుండి మరొక విషయానికి ఎందుకు తీసుకువెళ్ళడం జరిగింది అనేది కొంతమందికి అర్థం కాకపోవచ్చు. ఒకసారి మనం ఈ ఖురాన్ యొక్క గ్రంథకర్త అయిన అల్లా గురించి ఆలోచిద్దాం. ఆయన సృష్టిని ఎలా తయారు చేశాడు?
వస్సమాఅ రఫఅహా వవజఅల్ మీజాన్.
అల్లా మన చుట్టూ ఉన్న ప్రతిదానిని ఒక మీజాన్, సమతుల్యతతో సృజించాడు. ఆయన ఆకాశాన్ని మనపై కప్పుగా నిర్మించి దానిని పైకి ఎత్తి మరియు ప్రతిదానిలో సమతుల్యాన్ని ఉంచాడు. ఉదాహరణకు మన శరీరంలో ప్రతి అవయవం తగిన పరిమాణంలో, అందమైన రీతిలో, నిర్దిష్టమైన బరువులో, క్రమంలో సృజించబడింది. ఎముకల మధ్య అనుకూలమైన బంధాన్ని ఉంచాడు. అదేవిధంగా ప్రతి చెట్టు, ప్రతి ప్రాణి తగిన రీతిలో సృజించబడింది. ప్రతి ప్రాణి యొక్క పరిమాణం, దాని బరువు, దాని ఆహారం అంతా ఒక నియమం ప్రకారం క్రమ పద్ధతిలో సృజించడం జరిగింది. ప్రతి ఆకు, దానిపై ఉన్న శిరాలు అన్ని సమరూపతతో ఉంటాయి. ఇది అల్లా సృష్టి. హాజా ఖలకుల్లా లఖద ఖలఖనల్ ఇన్సానా ఫీ అహసని తఖ్వీం. ఆ మానవుణ్ణి తఖ్వీంతో సృజించాడు. అన్ తఖూమ సమా వల్ అర్జ బి అమ్రిహి. ఆయన భూమి ఆకాశాలలో తఖూమ్ను ఉంచాడు. తఖ్వీం లేదా తఖూమ్ అంటే నిటారుగా లేక ఉద్దేశపూర్వకమైన అని అర్థం. అంతేకాకుండా ప్రతి అణువు, పరమాణువు ఒక ఉద్దేశంతో అల్లా యొక్క లక్ష్యాన్ని పూర్తి చేయడానికి సృజించడం జరిగింది. ప్రతిదానికి ఒక ఎజెండా, ఒక కారణం, ఒక లక్ష్యం ఉన్నాయి. ఒకవైపు అల్లా సృష్టించిన సృష్టిలో సంతులనం, ఏకత్వం ఉంటే, మరోవైపు ఆయన వాక్కు అయిన ఖురాన్ యొక్క కూర్పులో మాత్రం సంతులనం, సమానత్వం ఎందుకు ఉండదు? ఆయన సృజించిన ప్రతిదానిలో ఒక క్రమం, ఒక నియమం, ఒక ఉద్దేశం, ఒక లక్ష్యం ఉన్నప్పుడు ఆయన మాటలు అంటే ఖురాన్లో కూడా ఒక క్రమం, ఒక నియమం, ఒక ఉద్దేశం, ఒక లక్ష్యం తప్పక ఉంటాయి. మిత్రులారా, ఇన్షాల్లా ఖురాన్లోని సూరాలలో ఉన్న క్రమం, వాటి మధ్య ఉన్న సంబంధం, అలాగే ఖురాన్లో ఆయత్లోని అద్భుతాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఉదాహరణకు షహర్ అనే అరబీ పదానికి అర్థం నెల. షహర్ అనగా నెల అనే పదం ఖురాన్లో పన్నెండు సార్లు రావడం జరిగింది. ఒక సంవత్సరానికి ఉండే నెలల సంఖ్య కూడా పన్నెండు. అదేవిధంగా ఖురాన్ ప్రకారం ఆకాశంలో ఏడు పొరలు ఉన్నాయి. అదే విషయాన్ని ఖురాన్లో సబా సమావాత్ అనే పదంతో ఉపయోగించడం జరిగింది. సబా సమావాత్ అనగా ఏడు ఆకాశాలు అనే పదం ఖురాన్లో ఏడు సార్లు రావటం జరిగింది. మరొక ఉదాహరణ సూరతుల్ బఖరా రెండవ అధ్యాయము నూట నలభై మూడవ ఆయతులో ఒకజాలిక జఅల్నాకుం ఉమ్మతన్ వసతన్ లితకూను షుహదా అలన్నాసి వయకూన రసూలు అలైకుం షహీదా అని చెప్పడం జరిగింది. అనగా మేము మిమ్మల్ని ఒక మధ్యస్థ సమాజంగా చేశాము. ఇక్కడ వసతన్ అనే అరబీ పదానికి అర్థం మధ్యస్థం. ఈ మధ్యస్థ అనే పదము ఈ సూరాలో నూట నలభై మూడవ వాక్యంలో రావటం జరిగింది. ఒకసారి ఈ సూరాలోని మొత్తం ఆయతుల సంఖ్యను గమనిస్తే ఈ సూరాలో అనగా సూరతుల్ బఖరాలో రెండు వందల ఎనభై ఆరు ఆయతులు ఉన్నాయి. దీని యొక్క సగభాగం అంటే మధ్యస్థ భాగం చూస్తే అది నూట నలభై మూడవ ఆయత్ అవుతుంది. అనగా సృష్టికర్త అయినటువంటి దైవం సూరతుల్ బఖరాలో మధ్యస్థ భాగం అనగా నూట నలభై మూడవ ఆయతులో వసతన్ అనే పదం అనగా మధ్యస్థ సమాజం అని ప్రయోగించడం జరిగింది. మరి అదే విధంగా సూరతుల్ యాసీన్ ముప్పై ఆరవ సూర నలభైవ వాక్యంలో కుల్లున్ ఫీ ఫలఖి యస్బహూన్ అని చెప్పడం జరిగింది. కుల్లున్ ఫీ ఫలక్ అనగా అవన్నీ తమ తమ కక్షలలో సంచరిస్తూ ఉన్నాయి. అనగా సూర్యుడు, చంద్రుడు, ఆకాశం, భూమి ఇవన్నీ తమ తమ కక్షల్లో తిరుగుతూ ఉన్నాయి అని చెప్పడం జరుగుతుంది. కుల్లున్ ఫీ ఫలక్ ఈ పదాలను మనం విడివిడి అక్షరాలుగా రాసుకుంటే మొదటి అక్షరం కాఫ్, రెండవ అక్షరం లాం, మూడవ అక్షరం ఫా, తర్వాత యా, మరలా ఫా, లాం, కాఫ్ అవుతుంది. ఈ పదంలోని అక్షరాలు ముందు నుండి చదివినా వెనక నుండి చదివినా ఒకేలాగా మనకు కనిపిస్తాయి. అనగా అవన్నీ కూడా ఒక సర్క్యులర్ ఆర్బిట్ లో మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇలాంటి మరెన్నో అద్భుతాలు ఖురాన్ లో ఉన్నాయి. వాటిని తెలుసుకునేందుకు మా మిగతా వీడియోలను తప్పక చూడండి. ఇంకా ఈ సందేశాన్ని ఇతరులకు చేరవేయండి. అల్లా మీకు మాకు మరింత జ్ఞానాన్ని ప్రసాదించుగాక. ఆమీన్.